అందరికీ నమస్కారం. నా పేరు కోనపల్లి Lakshmi Kiran. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న కరెక్షన్. ఇంతకుముందు నేను చేసిన వీడియోలో శల్యుడు గురించి మాట్లాడాను. యాక్చువల్గా అది శల్యుడు కాదు, శకుని. శకుని వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ బంధువుల్ని దుర్యోధనుడు భూగృహంలో పెట్టి బంధించి వాళ్ళని చంపేయటం వల్ల శల్యుడికి వాళ్ళ నాన్నగారి అస్థికల నుండి పాచికలు చేసుకుని వాటితో ధర్మరాజును వాళ్ళని జూదంలో ఓడించాడు. ఇలా సినిమాలో చూపించారు. యాక్చువల్గా అది నిజం కాదు. యాక్చువల్గా వ్యాస మహాభారతంలో ఏముందంటే శకుని వాళ్ళ నాన్నగారు ఏం చనిపోరు. తర్వాత జరిగిన కొన్ని సందర్భాల్లో శకుని వాళ్ళ నాన్నగారు కూడా వస్తారు. కానీ సినిమాల్లో చూపించిన వాళ్ళు మనం అదే నిజం, నేను చాలా కాలం అదే నిజం అని నమ్మాను కూడా. యాక్చువల్గా జరగలేదు. అలాగే రీసెంట్గా రిలీజ్ అయిన ఒక సినిమాలో అశ్వత్థామని కర్ణుడిని హీరోలుగా చూపిస్తే మా ఆఫీస్లో చిన్న డిస్కషన్ జరిగితే నేను ఇలా చెప్పాను, అశ్వత్థామ అంత మంచివాడు కాదు, అదే ఉప పాండవులను చంపాడు, అలాగే గర్భంలో ఉన్న శిశువు మీదకి అస్త్రం వేస్తే, బ్రహ్మశిరోనామక అస్త్రం వేస్తే ఆ శిశువు మృతి చెందితే కృష్ణుడు ఆ చనిపోయిన పిండాన్ని బతికించాడు, ఆయన పరీక్షిత్ మహారాజు, ఆయన కొడుకు జనమేజయుడు, ఆయన కొడుకు భరతుడు అని ఇలా చెప్తుంటే ఓకే ఇవన్నీ తర్వాత రిలీజ్ అయ్యే పార్ట్లో ఉంటాయి సినిమాలో అన్నట్టు మాట్లాడారు. అంటే సినిమాలో ఉంటే అవి కరెక్ట్, సినిమాలో లేకపోతే అవి మనం నమ్మం. అంటే అలా అయిపోయాం మనం. అంటే నిజంగా పురాణాల్లో ఏముంది, వ్యాస మహాభారతంలో ఏముంది, ఇవన్నీ మనకు అనవసరం. సినిమాల్లో ఉంటే కరెక్ట్. ఇంకా సినిమాల ప్రభావం ఎంత ఎంత దారుణంగా ఉందంటే, నేను చదువుకునే రోజుల్లో ఇందిరా సినిమా రిలీజ్ అయింది. ఆ ఇందిరా సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ రోజు ఫస్ట్ షో సినిమా టికెట్లు దొరకలేదని ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడని నేను న్యూస్ పేపర్లో చదివినట్టు గుర్తు. అంటే అలాగే ఈ మధ్యన రిలీజ్ అయిన కేజీఎఫ్ సినిమాలో ఆయన సినిమా చూస్తున్న ఒక అతను వెనకాల అతని కాలు తగిలిందని అతన్ని కాల్చి చంపేశాడని వేటు న్యూస్లోనే చదివినట్టు గుర్తు. అంటే సినిమాల ప్రభావం ఎంత ఎంత బాగా ఉందో చూడండి మన మీద. అలాగే టీవీ సీరియల్స్ చూడటం వల్ల ఇది కూడా న్యూస్లోనే విన్నట్టు గుర్తు. ఒక ఆమె వాళ్ళ కజిన్ వాళ్ళ కొడుకుని చంపేసింది. అంటే సినిమా సీరియల్స్ ప్రభావం ఎలా ఉందో చూడండి. అంటే ఇవన్నీ మనం డైలీ న్యూస్లో అట్లా చదువుతున్నాం. ఇవన్నీ మరి ఇలా ఎందుకు జరుగుతున్నాయి? ఆ ప్రభావం వల్లే కదా. ఇప్పుడు ఒక డైరెక్టర్ ఉంటాడు, ఆయన తీసే సినిమాలన్నీ ఎలా ఉంటాయి అంటే, ఒక సినిమాలో ఒకళ్ళు ప్రేమించిన అమ్మాయిని ఆమె మనసు మార్చేసి మనల్ని ప్రేమించేలాగా ఎలా చేసుకోవాలో అని ఒక సినిమా ఉంటుంది. అదే ఇంకో సినిమా ఉంటుంది, ఒక బిజినెస్లో సక్సెస్ అయ్యి మంచి పొజిషన్లో ఉన్న బిజినెస్ మ్యాన్ని రోడ్డు మీదకి లాగేయటం ఎలా, ఆయన్ని ఆస్తి లేకుండా చేసేయటం ఎలా అని ఒక సినిమా ఉంటుంది. ఇంకో సినిమా ఉంటుంది, పోలీసుల కన్ను కప్పి స్మగ్లింగ్ ఎలా చేయాలో ఉంటుంది సినిమా. విచిత్రం ఏంటంటే ఈ సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్ అయిపోతున్నాయి. మనకి ఇలాంటి సినిమాలే నచ్చుతున్నాయి.
అంటే ఇప్పుడు ఒక హీరో అనేవాళ్ళు ఆ హీరోని ఇనప రాడ్డులతో కొట్టినా, తల మీద కొట్టినా, ఏం కొట్టినా, ఏం చేసినా చావడు. ఎదుటి వాళ్ళని మాత్రం 10 మందిని 100 మందిని కొట్టేస్తూ ఉంటారు. మనకి ఇలాంటి వైలెన్స్ సినిమాలు ఇవే బాగా నచ్చుతున్నాయి. అంటే మనకు తెలియకుండానే వీటికి ఎడిక్ట్ అయిపోతున్నాం. ఎందుకు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, వీళ్ళు ఈ సినిమా హీరోలు వచ్చి ప్రచారం చేస్తే మనం వాళ్ళకి రాజకీయాల్లో ఓటేసేటట్టు ఉన్నాం మనం. అంటే ఇప్పుడు అందుకే కదా ఇప్పుడు టీవీ యాంకర్లు కానీ, టీవీలో షోస్లో స్కిట్లు చేసేవాళ్ళు కానీ, సినిమా హీరోలు కానీ రాజకీయాల్లో వస్తే మనం అంత ఎగబడి చూస్తున్నాం. అలా ఉండబట్టే కదా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు. అంటే వాళ్ళకి అంత ఇంపార్టెన్స్. అంటే రాజకీయాల్లో మనకి ఎవరు మంచి చేస్తారు, ఎవరు మంచి చేయరు అనే దానికంటే ఎవరు ఏ హీరో వచ్చి ఎవరికి ప్రచారం చేస్తున్నాడు, ఏ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాడు, వీటినే ఎక్కువ చూస్తున్నాం మనం. ఇప్పుడు ఒక హీరో పార్టీ పెట్టాడు, ఆయన ఒక మీటింగ్లో ఏమన్నారు, చౌదరులకి రెడ్డిస్ వర్గ శత్రువులు అన్నారు, అలాగే రెడ్డిస్కి చౌదరీలు వర్గ శత్రువులు అన్నట్టు మాట్లాడారు. అంటే ఆ పార్టీ సిద్ధాంతంలోనేమో కులాల ప్రస్తావన లేని రాజకీయం చేయటానికి అంటారు, కానీ మాట్లాడేది నోరు తెరిస్తే కులాల గురించి. మనం అవే వాళ్ళనే ఫాలో అయిపోతున్నాం. అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళని ఏమన్నా కామెంట్ చేయాలన్నా కామెంట్ చేస్తే ఈయన మా హీరోకి యాంటీగా మాట్లాడుతున్నాడు అన్నట్టు చాలా యూట్యూబ్లో ట్రోల్స్ చేయడం ఇలాంటివి చూస్తున్నాం మనం. అంటే మనం సినిమా హీరోలు కానీ సినిమాలు కానీ ఎంత ఎడిక్ట్ అయిపోతున్నామో చూడండి. నేను దాని గురించి సినిమా వాళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తుంది. మనం రాజకీయాల్లో చూడాల్సింది ఈయన మనకు మంచి చేస్తాడా చేయడా, ఈయన సొంతంగా సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాడా, లేకపోతే ప్రజలకు ఏమన్నా మంచి చేసే ఉద్దేశం ఉందా, ఇవి చూడాలి. కానీ ఈయన మా అభిమాన నటుడు, ఈయనకి మేము ఓటేసేస్తాం, ఈయన సపోర్ట్ చేశాడు కాబట్టి ఈయనకి ఓటేస్తాం అన్నట్టు మనం ఫిక్స్ అయిపోతాం. అది కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి. అందరికీ నమస్కారం.